నమస్కారం, My farming my passion daily market అప్డేట్స్కు స్వాగతం. పోటెత్తిన దిగుమతులతో మందగమనంలో చలిస్తున్న కందులు ఆఫ్రికాలోని టాంజానియా, మొజాంబిక్, మాలవి తదితర దేశాలలో ఈ ఏడాది కందుల ఉత్పత్తి గణనీయంగా పెరిగినట్లు తెలుస్తోంది. ఉత్పత్తి 10 లక్షల టన్నులు అధిగమించగలదని వాణిజ్య వర్గాలు భావిస్తున్నాయి. తద్వారా దిగుమతి అయిన కందుల ధర తగ్గి 5,500 వద్ద కదలాడుతున్నందున దేశీయ మార్కెట్లో వ్యాపారుల కొనుగోళ్లు డీలాపడి ధర ప్రతి క్వింటాలుకు 50 నుండి 100 పతనమైంది. దేశంలో ఆగస్టు 29 నాటికి ఖరీఫ్ సీజన్ కందుల సేద్యం గత ఏడాది ఇదే వ్యవధితో పోలిస్తే 45,37,000 హెక్టార్ల నుండి తగ్గి 44,61,000 హెక్టార్లలో విస్తరించిందని కేంద్ర వ్యవసాయ మంత్రిత్వ శాఖ పేర్కొన్నది. ఇందులో రాష్ట్రాల వారీగా విస్తరించిన సేద్యం సెప్టెంబర్ 1 నాటికి గుజరాత్లో 2,26,653 నుండి పెరిగి 2,80,692 హెక్టార్లలో విస్తరించినప్పటికీ మహారాష్ట్ర, కర్ణాటక రాష్ట్రాలలో ఎడతెరిపి లేకుండా కురిసిన వర్షాలకు పంటకు నష్టం వాటిల్లింది. పతనమవుతున్న దిగుమతి అయిన కందుల ధరలు మరియు సరఫరా వృద్ధి చెందినందున ధరలు దిగజారుడు బాటపడుతున్నాయి. అంతర్జాతీయ విపణిలో మయన్మార్ లెమన్ కందులు ప్రతి టన్ను $690 ప్రతిపాదిస్తున్నందున ముంబైలో దిగుమతి అయిన లెమన్ కందులు 6,150, మట్వారా 5,150, మొజాంబిక్ గజరి కందులు 5,200, సూడాన్ కందులు 6,150, చెన్నైలో లెమన్ కందులు 6,125 నుండి 6,150, ఢిల్లీలో 6,500 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. మహారాష్ట్రలోని ఉద్గిర్, బాల్కీ ప్రాంతం చెన్నై డెలివరీ 7,200, గ్రేడింగ్ చేసిన సరుకు 7,650, గుజరాత్ బిడియన్ 2 కందులు 7,400 నుండి 7,450, కర్ణాటక ఎర్ర కందులు విరుద్ నగర్, సేలం డెలివరీ 7,000, తెల్ల కందులు 7,300, మహారాష్ట్ర, కర్ణాటక కందులు కట్ని డెలివరీ 6,800 నుండి 6,900, రాయపూర్ మహారాష్ట్ర, కర్ణాటక సరుకు 6,800 నుండి 6,950 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. మహారాష్ట్రలోని సోలాపూర్లో ప్రతిరోజు 10 వాహనాల సరుకు రాబడిపై 6,000 నుండి 6,800, లాతూర్లో 63 నెంబర్ గులాబీ, మారుతి తెల్ల కందులు 6,000 నుండి 6,400, అహ్మద్నగర్లో 1,000 బస్తాల రాకపై నల్ల కందులు 6,500, ఎర్ర కందులు 6,600, తెల్ల కందులు 6,700, అకోలాలో ప్రతిరోజు 1200 బస్తాల కందుల రాబడిపై నాణ్యమైన సరుకు 6500 నుండి 6700, జాల్నాలో తెల్లకందులు 5500 నుండి 6500, ఎర్రకందులు 5600 నుండి 6000, బార్షీలో తెల్లకందులు 6400, దూధినిలో గులాబీ కందులు జ్యారీ 6400 నుండి 6800 ధరతో వ్యాపారమైంది. నాగూర్లో పప్పు మేలిమి రకం 9400 నుండి 9500, సవా నంబర్ పప్పు 8700 నుండి 8800, అకోలాలో మేలిమి రకం 9000 నుండి 10,200, సవా నంబర్ 8100 నుండి 8600, కల్బుర్గిలో మేలిమి రకం 9700 మరియు గుజరాత్లోని దాహోద్లో ఎర్రకందులు 5300 నుండి 5600, రాజ్కోట్లో తెల్లకందులు 6000 నుండి 6600 మరియు మధ్యప్రదేశ్లోని జబల్పూర్, పిపరియా ప్రాంతాలలో ఎర్రకందులు 5000 నుండి 6100, ఇండోర్లో మహారాష్ట్ర తెల్లకందులు 6800, కర్ణాటక సరుకు 6600, కల్బుర్గిలో ఎర్రకందులు 6000 నుండి 6700 మరియు ఆంధ్రప్రదేశ్లోని కర్నూలులో కందులు 6300, వినుకొండలో 6400, పప్పు సార్టెక్స్ 8750, మాచర్లలో కందులు 6050, సార్టెక్స్ పాలిష్ సరుకు 8400, ఎండు సరుకు 8750 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి TV7.